Hi friends, welcome to Lakshmi Kitchen. ఈరోజు మన వీడియోలో ఫెస్టివల్ టైంలో చేసుకునే బెల్లం అరిసెలను ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం అరిసెలను చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వచ్చేలా ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ అరిసెలను తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ మూడు కేజీల వరకు రేషన్ బియ్యం తీసుకున్నానండి. నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు, కానీ రేషన్ బియ్యం తీసుకుంటే అరిసెలు మెత్తగా వస్తాయి. ఈ బియ్యాన్ని ఒకరోజు మొత్తం అంటే ఇరవై నాలుగు గంటల పాటు కంపల్సరిగా రైస్ని నానబెట్టుకోవాలండి. నానబెట్టి అలాగే వదిలేయకూడదు. కనీసం మూడు నుంచి నాలుగు సార్లు నీళ్లు మారుస్తూ బియ్యాన్ని నానబెట్టాలి. ఒక రోజంతా బియ్యం నానబెట్టుకున్న తర్వాత వాటర్ లేకుండా బియ్యాన్ని ఒక జల్లెల్లోకి వేసేసుకోండి. ఇలా పది నిమిషాల పాటు వదిలేస్తే బియ్యంలో ఉండే వాటర్ అంతా బయటికి పోతాయి. నెక్స్ట్ ఈ రైస్ని పొడి క్లాత్ మీద పది నుంచి పదహైదు నిమిషాల పాటు నీడలో ఆరబెట్టుకోండి. లేదంటే పొడి క్లాత్తో తుడిచేయండి, సరిపోతుంది. లైట్గా ఆరిపోతే సరిపోతుంది. ఈ రైస్ని ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టకూడదండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బియ్యం చూడండి, ఇలా టచ్ చేస్తే లైట్గా అంటుకోవాలన్నమాట. ఇంత చెమ్మ ఉంటే సరిపోతుంది. నేనైతే ఈ రైస్ని మిల్లుకు పట్టిస్తున్నానండి. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసి కొంచెం కొంచెంగా రైస్ని వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మిల్లుకు పట్టించుకున్న తర్వాత పిండిని ఇలా ఒక పిండి జల్లెల్లో వేసుకొని జల్లించుకోండి. పిండి అనేది మెత్తగా ఉండాలి. జల్లెడ హోల్స్ పెద్దగా ఉండే జల్లెల్లో పిండి జల్లిస్తే పిండి బరకగా ఉండి అరిసెలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పిండి జల్లెని మాత్రమే ఉపయోగించాలి. మిల్లు నుంచి పిండిని తీసుకొచ్చిన వెంటనే జల్లించుకోవాలండి, లేకుంటే పిండి ఆరిపోతుంది. ఇలా బియ్యం పిండిని జల్లించుకుంటూ పిండిని అదింపెట్టుకోవాలి. అదింపెట్టుకోకపోతే పిండి అనేది తడి ఆరిపోతుందండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత పిండి పైన ఒక క్లాత్ కప్పేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ పాకం కోసము మూడు కేజీల బియ్యానికి రెండు పావు కేజీ అంటే రెండు కేజీలు ప్లస్ పావు కేజీ బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లము కరెక్ట్గా సరిపోతుంది. నేను తీసుకున్న రైస్కి ఈ రెండు కేజీలు ప్లస్ పావు కేజీ బెల్లము కరెక్ట్గా సరిపోతుంది. మేము ఇక్కడ ఒక గుండ్రని రాయి ఒక రాయి తీసుకొని బెల్లాన్ని మెత్తగా దంచి తీసుకున్నానండి. మీరు కావాలంటే తురిమి తీసుకోవచ్చు. నెక్స్ట్ పావు కేజీ ఎండు కొబ్బరి తీసుకొని ఇలా తురిమి పక్కన పెట్టేసుకోండి. మీకు నచ్చకపోతే ఎండు కొబ్బరిని స్కిప్ చేసేసుకోండి, పర్వాలేదు. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు గసగసాలు తీసుకొని కలరు మారే వరకు కలుపుతూ వేయించుకోండి. ఇవి వేగాక పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ మీద వెడల్పుగా పెద్దగా ఉన్న పాత్రను తీసుకొని ఇందులో వన్ టీ గ్లాస్ వరకు వాటర్ వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తగా ఉండపాకం వచ్చే వరకు కలుపుతూ మరిగించాలండి. మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని వాటర్లో పాకం వేసుకొని చెక్ చేసుకోవాలి. చేతి వేళ్ళతో కదుపుతున్నప్పుడు సాఫ్ట్గా రౌండ్గా బాల్స్ లాగా రావాలి. అప్పుడే మనకి అరిసెల పాకం పర్ఫెక్ట్గా ఉన్నట్టు. పాకం తక్కువైతే అరిసెలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. పాకం ముదిరితే అరిసెలు గట్టిగా వస్తాయి. పాకం అనేది ఈ రకంగా రావాలండి. ఇలా ఉండపాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో గసగసాలు, అలాగే ఎండు కొబ్బరి తురుము, నెక్స్ట్ యాలకుల పొడి. యాలకుల పొడి మీకు స్కిప్ అయిందండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి జల్లించి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను తీసుకున్న బెల్లానికి మూడు కేజీల పిండి కరెక్ట్గా సరిపోయిందండి. పిండి అనేది సాఫ్ట్గానే ఉండాలండి, పిండి గట్టిగా అవ్వకూడదు. పిండి గట్టిగా అయితే అరిసెలు గట్టిగా క్రిప్సీగా వస్తాయి. కాబట్టి పిండి కన్సిస్టెన్సీ సాఫ్ట్గా మెత్తగా ఉండాలండి, టైట్గా ఉండకూడదు. ఇలా కలుపుకున్న పిండిని పదహైదు నుంచి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. అరగంట తర్వాత పిండిని పట్టుకొని చూస్తే చల్లారినా కూడా మనకి పిండి అనేది అస్సలు గట్టిపడలేదు, సాఫ్ట్గా ఉంది. ఒకవేళ పిండి గట్టిగా అయినట్లయితే ఇంకొంచెం ఉండపాకాన్ని ప్రిపేర్ చేసుకొని కొద్ది కొద్దిగా పాకం వేసుకుంటూ కలుపుకోండి. అరిసెలు మీకు బాగా వస్తాయి. ఒకవేళ మీకు పాకం ఎక్కువయ్యి పిండి తక్కువైతే ముందే పాకాన్ని ఒక గ్లాసులోకి తీసుకొని పిండి వేసుకుంటూ పాకాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. పిండి మరీ పలచగా అయితే బియ్య పిండి సరిపోలేదని గుర్తుంచుకోండి. అలాగే పిండి గట్టిగా అయితే పాకం సరిపోలేదని అర్థము. మేము ఇక్కడ కట్టెల పొయ్యి మీద అరిసెలు చేస్తున్నామండి. కట్టెల పొయ్యి మీద అరిసెలు చేస్తే అరిసెలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. పొయ్యి మీద మందపాటి కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొంచెం పిండి ముద్దను తీసివేయండి. ఈ ఉండ అనేది పైకి తేలుతూ ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయినట్లు. నెక్స్ట్ అరిసెలను ఒత్తుకోవడానికి ఆయిల్ కవర్ తీసుకొని దానిపైన ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ మరి మందంగా కాకుండా అలాగని మరి పలచగా కాకుండా మీడియం థిక్నెస్తో అరిసెలను ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న అరిసెలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అరిసె బిళ్ళ ఆయిల్లో వేయగానే వెంటనే పైకి తేలుతుంది. ఆయిల్ని మీరు ఇలా గరిటెతో పైన వేస్తూ ఉంటే అరిసె పొంగుతుంది. పొంగిన అరిసెను ఫ్లిప్ చేసి రెండు వైపులా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఈ అరిసెను తీసి ఒక చిల్లుడు గంట తీసుకొని ప్రెస్ చేసి ఆయిల్ అంతా తీసేసి తర్వాత ప్లేట్లోకి వేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర అరిసెల పీట ఉంటే అరిసెల పీట మీద ఆయిల్ అంతా ఒత్తేసి అరిసెలను తీసుకోండి.
సింపుల్గా అయిపోతుంది. మీరు కావాలంటే ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకొని తీసుకోండి. మాకు ఇక్కడ బాండి కొంచెం పెద్దగా ఉంది, ఆయిల్ కూడా మేము కొంచెం ఎక్కువ వేసాము కాబట్టి మేము మూడు నాలుగు వరకు వేస్తున్నాము. వేయించేటప్పుడు ఆయిల్ హీట్ అనేది తక్కువ ఉండకూడదు, అలా అని ఎక్కువ ఉండకూడదు, మీడియం హీట్లో మాత్రమే ఉండాలి. అప్పుడే అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేనండి, పైన క్రిప్సీగా లోపల సాఫ్ట్గా ఉండే బెల్లం అరిసెలు మనకి రెడీ అయిపోయాయి. మరి ఈ కొ ఈ కొలతల్లో మీరు కూడా బెల్లం అరిసెలను ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.